హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చి నాగుల చవితి రోజుని పుట్టలో పాలు పోయడానికి అని చెప్పి పొలం అయితే వెళ్తున్నాం అనమాట. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అంటే ఇక్కడ కూడా వేస్తారు, బట్ మానేశారు, చాలా సంవత్సరాలు అయిందనమాట మానేయడం. అందుకే నేనైతే ఎక్కువగా ఇలా పుట్టలో పాలు వేయడానికి అయితే ఖచ్చితంగా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. నేను ఇప్పటికీ వీడియో పెట్టయితే 15 డేస్ అయితే అవుతుంది. అప్పటి నుంచి కూడా వీడియోస్ నేను చేయట్లేదు, అలాగని పెట్టట్లేదు అనమాట. అసలు వీడియో తీస్తేనే కదా మనం యూట్యూబ్లో అనేది అప్లోడ్ చేయడానికి ఉంటుంది. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఖచ్చితంగా డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి. ఎప్పుడు మనకి సక్సెస్ వస్తుందో అనేది అసలు తెలియదు. అందుకే వీడియోస్ అనేవి అలా అప్లోడ్ చేస్తూనే ఉండాలి. కనీసం డైలీ చేయకపోయినా డే బై డే చేసినా పర్వాలేదు. బట్ నేను అలానే చేసేదాన్ని. అసలు ఇంట్రెస్ట్గా చేసి యూట్యూబ్ మీద ఖచ్చితంగా ఫోకస్ చేసి పెడితే ఈ పాటికి ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. రాకుండా అనేది ఎవరికి ఉండదండి, ఖచ్చితంగా వస్తుంది. కానీ చాలా టైం తీసుకుంటుంది. మనం కూడా రావట్లేదు, అయ్యో వ్యూస్ రావట్లేదు అని చెప్పి ఆగిపోకూడదు అనమాట. నేను కూడా కొన్ని టెక్ ఛానల్స్ ఫాలో అవుతున్నాను. దానివల్ల అనుకుంటా కొంచెం ఎలాగ స్టార్ట్ చేసాం కదా సర్లే ఇంకా పెడతా ఉందాము అన్న అలా ఆలోచన వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చి ఇంకా నాగుల చవితి రోజు వీడియో అనమాట. ఇంకా అప్పటి నుంచి వీడియోస్ అయితే పెట్టలేదు కదా, మధ్య మధ్యలో అయితే కొన్ని కొన్ని వీడియోస్ తీశాను. అవన్నీ ఇంకా మ్యాక్సిమం పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చి పొలంలో పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా ప్రతి ఇయర్ మేము ఎలా అయితే ఎలా చేసుకుంటాం, పుట్ట దగ్గరికి వెళ్ళి ఇలానే చేసుకుంటాం అనమాట. సో మేము ఇంకా అక్కడ నాగుల చవితి రోజునైతే పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు, గుడ్లు, కొన్ని ప్రసాదాలు అయితే చేస్తారనమాట. ఇంకా అవన్నీ వేసేసి వచ్చేసాము. కానీ కొంతమందికి ఆ రోజు కుదరక వెళ్ళలేకపోతే కనుక షష్ఠి రోజునని, లేకపోతే కార్తీక సోమవారం రోజునైతే వెళ్తూ ఉంటారు. ఇంక మేము వెళ్ళే ప్రతి సంవత్సరం వెళ్ళే పుట్ట అయితే ఇదే అనమాట. ఇంక ఈ మధ్యనే ఇక్కడ వచ్చి కొత్తగా ఈ నాగుపాములతో నిలబెట్టారనమాట. మాకైతే ఇది ఈ ఇయరే చూసాము. అంటే మేబీ లాస్ట్ ఇయర్ కూడా పెట్టారంట, బట్ నాకైతే అంత ఐడియా కూడా లేదనమాట. ఇంకా ఫుల్ బాగానే ఎక్కువ వస్తున్నారనమాట ఆ రోజు అయితే. ఇంకా చింత చెట్టు ఉంటుంది పైన అంతాను, చింత చెట్టు కింద అయితే ఈ పుట్ట వచ్చింది. ఇంతకు ముందు అయితే ఇంకా చాలా పెద్దగా ఉండేది పుట్ట. కాకపోతే ఏంటంటే ఈ వర్షాలకు మొత్తం దిగిపోయింది అనమాట. చిల్లు కూడా చాలా పెద్దగా ఉండేవి, ఎన్ని గుడ్లు వేసినా లోపల గంట వెళ్ళిపోయేవి. కానీ ఇప్పుడైతే అసలు చిల్లులు కూడా ఏం లేవన్నమాట. ఎక్కడ ఎంతమంది గుడ్లు వేసినా అలా పైనే ఉన్నాయన్నమాట. పొలం ఎలాగో వెళ్ళాం కాబట్టి ఎక్కువగా తిరుగుతూ ఉంటాం అనమాట. అక్కడ వాటర్ వస్తూ ఉంటుంది కదా, వాటర్ దగ్గర చాలా సేపు ఆడుకోవడం ఇలాంటివన్నీ చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు మా ఆద్య వల్ల ఈ ఇయర్ అయితే ఎక్కడికి వెళ్ళలేదు. కానీ వచ్చే దారిలో మాకు ఎక్కువ అయితే అరటి తోటలు ఎక్కువ పండిస్తారనమాట. కానీ ఈ సంవత్సరం ఇక్కడ కొత్తగా వేసినట్టున్నారు. నేనైతే ఇదే ఫస్ట్ చూడడం అనమాట. మా ఊర్లో ఇలా డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఇలా పండించడం అనమాట. ఈసారి వాళ్ళు కొంచెం కొత్తగా ట్రై చేసినట్టున్నారు ఈ పంట పండించాలని చెప్పి. ఇక్కడ వచ్చి ఒక సిమెంట్ స్తంభం పెట్టి పైన టైల్లు పెట్టారనమాట. దాని పైనుంచి ఇవి బాగా పండించారు, బాగా పెంచారు, కానీ చాలా బాగా వచ్చాయి. అలాగే ఇక్కడ ఫ్రూటింగ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
ఇక్కడ వచ్చి మా ఇంటి వెనకాల అనమాట. ఇది కొంచెం పొలాలే అన్నట్టే ఉంటుంది, సేమ్ అలానే కనబడుద్ది. మా ఇంటి వెనకాల కొంచెం చెరువులు అలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అలా పొలం చుట్టూ బాగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడైతే కొంచెం ఈ మధ్యనే రోడ్డు వేశారనమాట కొత్తగా. ఇంకా అప్పుడే ఈవినింగ్ కదా, పిల్లలు కూడా వస్తూ ఉంటారు స్కూల్ నుంచి. ఇంకా ఆ టైంలో పిల్లల్ని ఆద్యాన్ని ఆడించడానికి అని చెప్పి అలా రమ్మని చెప్తాను. అందుకే ఆనందంతో వాళ్ళు వస్తున్నారని చెప్పి అలా క్లాప్స్ కొడుతుందనమాట. అక్కడ దూరంగా ఉంది కదా చెట్టు, దాని నిండుగా అయితే కొంగలు చాలా బాగా వస్తాయి. డైలీ కూడా వచ్చి ఈవినింగ్ ఆ టైంలో వచ్చి పడుకుంటాయి, మళ్ళీ మార్నింగ్ కల్లా వెళ్ళిపోతాయి అనమాట. ఇంతకు ముందు అయితే మా ఇంటి దగ్గరే చుట్టూ ఉన్న కొబ్బరి చెట్లకే అలా ఎక్కువగా ఉండేవి. చాలా అందంగా ఉంటాయి నైట్ టైంలో చూస్తే, అసలు చాలా ఫుల్గా అయిపోయి. కానీ చాలా అది బాగానే చూడడానికి బాగానే ఉంటాయి, కానీ మార్నింగ్ అయ్యేసరికి మాత్రం అస్సలు కింద అంతా కూడా చాలా చెత్తగా అయిపోద్ది అనమాట మొత్తం. చూడండి, కాసేపటికి ఫుల్ అప్పటి కొంగలు ఒకటి ఒకటి వస్తూ ఉన్నాయి. నేను అక్కడ కూర్చునేసరికి నేను మళ్ళీ లోపలికి వెళ్ళేసే టైంకి మొత్తం చెట్టు అంతా కూడా ఫుల్గా నిండిపోయింది. అసలు కొంచెం దూరంగా ఉండటం వల్ల సరిగ్గా కనిపించట్లేదు, కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం అది ఆ చెట్టు కొంగలతో నిండిపోయి చాలా బాగుంటుంది అనమాట. చెరువు కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ ఆ టైంలో అయితే మాకు, అంటే ఈవినింగే కాదు మార్నింగ్ నుంచి వరకు కూడా వెనకాల చెరువులు ఇలా పొలాలు కనిపిస్తూ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది అనమాట. సో అదన్నమాట. ఇంకా ఆ రోజు వీడియో అయితే అదండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Thank you for watching.